మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండి ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే, కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు. కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు. ఈ గ్యాప్ చూస్తే Andhra loss, Telangana Karnataka gain, N D P L gain. Illicit liquor యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆపరెండి, ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ. Liquor supply chain complete take over వీళ్ళు తీసేసుకున్నారు. బ్రూయింగ్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, హోల్సేల్ నుంచి, రీటైల్ నుంచి, లాస్ట్ మైల్ అమ్మే వరకు మొత్తం మోనోపలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా చేశారు. కానీ కనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు. Majority production capacity taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవాడు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో, లాగేసుకున్నారు. ఎంఎన్సీస్, ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు, ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్నీ డిజపేర్ అయిపోయినాయి. ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ పారిపోయారు, ఆరగొట్టారు. మొత్తం వాళ్ళు చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం, ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం, అదే మాదిరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎంకరేజ్ చేయడం, ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం, అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు. పద్నాలుగు పంతొమ్మిది automatic computer generated objective criteria, demand driven. అవసరం కొద్దీ ప్రజలు అడుగుతారు, షాపుల్లో ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, పంపిస్తాడు. ఏదైతే బ్రెవరీస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు, డిస్క్రిషనరీ ప్రొసీజర్ పెట్టారు, కొల్యూషన్. వాళ్ళకు కావలసిన బ్రాండే షాపులో దొరుకుతుంది, వాళ్ళకి ఇష్టం లేని బ్రాండు షాపు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ మార్కెటింగ్లో monopoly, production, wholesale, retail shops, everything, own brands, brands of clients, local producers, suppliers, kick backs, ఇవన్నీ జరిగి అల్టిమేట్గా ఎంఎన్సి బ్రాండ్స్ అన్నీ డిజపియర్ అయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్. ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను, మద్యం అనేది ఒక వ్యసనం. రెండోది, పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు. ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది, అది నేను మీటింగ్లో కూడా చెప్పాను. కానీ దాన్ని అలా బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్ వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్బై రూపాయలకు వచ్చేది. అలాంటిది ఐదేళ్లలో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు, అమ్మేవాళ్ళం. దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే కొద్దికి పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్నీ డిసపియర్ అయిపోయాయి. రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి. సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు. అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు, రేట్లు పెంచేశారు. నెక్స్ట్ ఇక్కడ మీకు జరిగింది, అక్కడ పేదవాడికి మద్యం అందుబాటులో లేకుండా చేశారు, రేట్లు పెంచారు. దానివల్ల కొనేవాడికి కొనుగోలు శక్తి తగ్గిపోయింది. కొంతమంది ఈ డబ్బులు సంపాదించింది మొత్తం తాగడానికి ఖర్చు పెట్టి భోజనం కూడా సరిగ్గా తినలేకపోయారు. ఇక్కడికి వచ్చేప్పుడు grabbing existing manufacturing capacity సబ్లీజెస్ లాగేసుకున్నారు, న్యూ ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. పంతొమ్మిది ఇరవై నాలుగు సబ్లీజెస్ న్యూ ప్లేయర్స్ మీరు చూస్తే six sixty percent manufacturing capacity ఇరవై ఐఎంఎఫ్ఎల్ డిస్టిలరీస్ వీళ్ళు లాగేసుకున్నారు. మామూలుగా ఐఎంఎఫ్ఎల్ బ్రేవరీస్ అంటే బీర్ తయారు చేయడానికి, డిస్టిలరీస్ లిక్కర్ వీళ్ళందరూ రా మెటీరియల్ సప్లై చేయడానికి, అవన్నీ కూడా ఇరవై ఆరు మంది కొత్త కంపెనీలు వీళ్ళు ఎంటర్ అయ్యారు. అధాన్ ఎప్పుడొచ్చింది అది? డిసెంబర్ పంతొమ్మిది. Graysons, Leela, J R Associates, P V Spirits March రెండు వేల ఇరవై. ఆపరేటెడ్ కెపాసిటీ మీరు చూస్తే రెండు వేల లక్షల ప్రూఫ్ లీటర్స్, ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు లిక్కర్ కేసు సేల్ని ఈ కంపెనీలు అమ్మగలిగాయి. ఇక్కడ ఇన్స్టెడ్ ఆఫ్ క్యాప్చరింగ్ ఇవన్నీ పట్టేసుకున్నారు వీళ్ళు. విశాఖ డిస్టిలరీ అధాన్ Lion Gate, Leela, P M K Distillery, Adhan, Sun Rays, Divyam, P V Spirits, Leela and N V Distilleries. Pearl Distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands. వాళ్ళందరిని రిస్ట్రిక్ట్ చేసి అమ్మనీయకుండా చేసి చేశారు. ఎస్వీర్ Distillery forced to stop operations, not placing orders, not permitting sales of U S L brands. Spy Agro Industries, Adhan, N V Distilleries. ఈ విధంగా ఒరిజినల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లీజుకు కానీ బలవంతంగా కానీ మొత్తం టేక్ ఓవర్ చేశారు వీళ్ళంతా. నెక్స్ట్, దీనివల్ల ఇంకొక పక్కన మీరు చూస్తే డిస్క్రిషనరీ, ప్రిఫరెన్షియల్ ప్రొక్యూర్మెంట్, మార్కెటింగ్ వీళ్ళే పెట్టుకోవడం, మొత్తం డబ్బులంతా వసూలు చేసుకోవడం ఇవన్నీ చేశారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది automatic order of for supply O F S అని పెట్టాం. Transparent formula, market driven. పంతొమ్మిది ఇరవై నాలుగు manual mode, discretionary practices, major ఎంఎన్సీకి కూడా చేయడం, ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ వీళ్ళ మనుషులకు పెట్టుకోవడం, కొల్యూషన్ అవ్వడం మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. ముప్పై ఎనిమిది న్యూ బ్రాండ్స్ ఐఎంఎఫ్ఎల్, ఇరవై ఎనిమిది ఐఎంఎఫ్ఎల్, పది beer introduce during nineteen twenty ఫోర్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఇది లో క్వాలిటీ, చాలా డేంజరస్ ఫర్ హెల్త్. అవి కూడా ఫిగర్స్ ఉన్నాయి. ఏడు companies N S J, Adhan, Leela, N V, B nine, Sona, Monarch, owner వీళ్ళంతా కూడా ఓనర్ వీళ్ళంతా చూస్తే all new brands. Sale value పదహైదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఏడు కంపెనీలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇరవై ఇరవై ఒకటి new brands of Adhan, S N J sixty three percent stock hold with M R P నూట యాభై, అంటే నూట యాభై రూపాయల లోపల ఉండే ఎంఆర్పీలు వీళ్ళే మోనోపలీ చేశారు sixty three percent one eighty M L. అంటే ఇరవై ఒకటి మొత్తం కొత్త బ్రాండ్ డామినేట్ చేస్తుంది అక్కడ. ఇరవై ఒకటి ఇరవై రెండులో new brands of Adhan, S N J, Leela forty three percent of stock sold with M R P one fifty one eighty M L. New brands S N J sixty five percent of stock sold with M R P one twenty one eighty M L. ఇరవై రెండు ఇరవై మూడు new brands of S N G forty three percent of stock sold with M R P నూట నలభై వన్ ఎయిటీ ఎంఎల్. అంటే ఏ విధంగా క్యాప్చర్ చేశారో కంపెనీని మీరు చూస్తే వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా ప్లే చేసి ఆర్డర్ తీసుకొని బలవంతంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు ఈ చార్ట్ చూస్తే ఇంట్రెస్టింగ్గా మొత్తం సప్లయర్ వైజ్ ఎంఎన్సీలు, నేషనల్ కంపెనీస్ యాభై మూడు పాయింట్ రెండు ఒక పర్సెంట్ పద్దెనిమిది పంతొమ్మిదిలో వాళ్ళ ప్రజెన్స్, ఇరవై మూడు ఇరవై నాలుగుకు ఐదు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ పడిపోయింది. కిందన కొత్త బ్రాండ్స్, లోకల్ కంపెనీలు నేను చెప్పిన ఇంతకుముందు బ్రాండ్స్ అన్ని ఇరవై మూడు ఇరవై నాలుగుకి నలభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది, పద్దెనిమిది పంతొమ్మిదిలో పదహారు పాయింట్ తొమ్మిది ఆరు. అందులో కూడా కంపెనీస్ పేర్లు ఇచ్చాం. యునైటెడ్ స్పిరిట్స్ అని, Pernod Ricard India private limited అని, ఎంఎస్ అలైడ్ బ్లెండర్ డిస్టరీస్ అని, ఈ విధంగా ఇవన్నీ కొత్తవి ఎమర్జ్ అయినాయి. అవన్నీ కూడా పాతవన్నీ నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ పోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిదిలో మీరు చూస్తే ఈ పక్కన వాళ్ళ యొక్క షేర్ ఆఫీసర్ చాయిస్ అనేది ముప్పై ఐదు లక్షల ఎనభై ముప్పై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కేసెస్ అమ్మితే లాస్ట్ కొంచెం ఐదు లక్షల అరవై ఏడు వేలకు మిగిలారు వాళ్ళు కొద్దిగా. కొన్ని అయితే మీరు చూస్తే హెచ్డి హెవెన్స్ డోర్ విస్కీ అని ఇరవై ఒక్క లక్షల ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఉంటే జీరో అయిపోయారు. ఇంకో పక్క Seagram's Imperial Blue finest grain అది చూస్తే ఇరవై లక్షలు ఉండేది ఏడుకొచ్చారు. మొత్తం ఆవరేజ్ని మీరు చూస్తే ఎవరైతే ఐదు top brands fast moving brands point nine one percent పడిపోయారు. అంటే తరిమేశారు, బ్రాండ్ని డెస్ట్రాయ్ చేశారు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఆంధ్రాలో. ఇంకో పక్కన top five fast moving brands పద్దెనిమిది పంతొమ్మిది జీరో ఉండేవాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. Sherry classic blue finest whisky, నేను చెప్పాను బూమ్ బూమ్ అని, అవి కూడా ఉన్నాయి. ఇష్టానుసారంగా ఇవన్నీ చేసి ఎక్కడికెక్కడికో చేసిపోయే పరిస్థితికి వచ్చారు వీళ్ళు ఇష్ట ప్రకారం బ్రాండ్స్ అన్ని పెట్టి. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ మేజర్ ఎంఎన్సి డిస్క్రిమినేషన్ బ్రాండ్స్ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉన్నటన్నీ కూడా టాప్ త్రీ బీర్ ఇవన్నీ. ఇవి పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ బ్రాండ్స్ పాపులర్గా ఉంటే అవి జీరో అయిపోయినాయి, చాలా వరకు కిల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ లోకల్ బ్రాండ్స్ జీరో ఉండేటివి పన్నెండు లక్షలు మరీ పెరిగే పరిస్థితి వచ్చింది. నేను నిన్నే అడుగుతున్నా, నాకు ఎప్పుడు తాగే అలవాటు లేదు, కానీ ఈ బ్రాండ్స్ చూస్తే ఎలక్షన్లో చెప్పాం బూమ్ బూమ్ అని, ఎక్కడున్నాయి పేర్లు తీసుకోమన్నా మా వాళ్ళు ఇచ్చారు ఈరోజు. బూమ్ క్లాసిక్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ బీర్ అంట, బూమ్ సూపర్ స్ట్రాంగ్ ఇది సుపీరియర్ స్ట్రాంగ్ బీర్ అంట.
అందుకే నేను జనరల్గా మాట్లాడేవాడిని బూమ్ బూమ్ అని తెలియకుండా. అంటే ఏ విధంగా ఆడుకున్నారో ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం. నెక్స్ట్, దీనివల్ల మీరు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, ఏ కంపెనీ ఎట్లా చేశారని. నూట ఇరవై ఏడు కోట్లు పెండింగ్ బిల్స్ పెట్టి ఎంఎన్సీలకి, పెర్నాడ్ రికార్డ్ అని, యునైటెడ్ బ్రీవరీస్కి, తొమ్మిది కంపెనీస్కి పంతొమ్మిదిలో ఇవ్వాల్సిన డబ్బులు పెండింగ్ పెట్టి ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు వరకు పెట్టి తర్వాత కొద్ది కొద్దిగా ఇస్తా వచ్చారు. అంటే వాళ్ళని ఏ విధంగా వేధించాలో చేజ్ చేయడం కోసం, ప్రొడ్యూస్ చేయకుండా చేయడం కోసం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీనివల్ల నెట్ ఏం జరిగింది అని ఊరికే రఫ్గా ఎస్టిమేట్ చేస్తే ఇది ఒక క్యాలిక్యులేషన్. దీనికంటే రెండున్నాయి ఇక్కడ. ఒకటి ఇది కేస్ కింద తీసుకునింది ఒక స్ట్రీమ్, రెండో స్ట్రీమ్ ఎన్డిపిఎల్. ఏ షాప్లో కూడా బిల్ ఇవ్వాల, ఏ షాప్లో కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్. క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు చేశారు అంటే అక్కడ ఉండే దాన్ని వీళ్ళు తయారు చేసినటువంటి ఎన్డిపిఎల్ అక్కడ పంపించి అవి కూడా అమ్ముకున్నారు. అవి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు చూసినప్పుడు supply order of liquor, beer, marketing of brands, extortion of money for case of liquor ఇంత అని ఇస్తే రిలీజ్ చేసేవాళ్ళు ఆర్డర్. ఒక కేస్ ఐఎంఎఫ్ ఐఎంఎల్ ఎంత ఉందో దానికి ఇస్తే దానికి రిలీజ్ చేసేవాళ్ళు, బీర్కి చేసేవాళ్ళు. ఇది ఊరికే ఎస్టిమేషన్ ఎస్టా రేపు రావాలి. ఇవన్నీ కూడా ఎక్కడ పోయింది కూడా ఎతకాలి, ఇప్పుడు మనందరం ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇది చూస్తే ఇల్లీగల్ కలెక్షన్ రఫ్గా రెండు వేల రూపాయలు average for case of liquor, రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఆవరేజ్ ఉండేదానిపైన యాభై కేసుకి బీర్ సోల్డ్. అదే మరి దీనిపైన మొత్తం ఎస్టిమేటెడ్ ఎక్స్టార్షన్ ఇల్లీగల్ కలెక్షన్ పంతొమ్మిది ఇరవై నాలుగుకి రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి వస్తుంది ఓన్లీ ఐఎంఎఫ్ఎల్. బీర్లో రెండు వందల యాభై రెండు, రెండు క్యాలిక్యులేషన్ చేశా. ఒకటి ఇల్లీగల్ కలెక్షన్ రెండు వందల రూపాయలు average for case of liquor, యాభై రూపాయలు కేస్ ఆఫ్ బీర్. ఈ రెండు లెక్కల్లో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఐఎంఎఫ్ఎల్, రెండు వందల యాభై రెండు కోట్ల బీర్, మొత్తం కలిస్తే మూడు వేల నూట ముప్పై మూడు కోట్లు నష్టం. నేను చెప్పాను అక్కడ పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లు తెలంగాణ గ్రోత్ రేటుకి మన గ్రోత్ రేటుకి వ్యత్యాసం. నెక్స్ట్, ఇది మీకందరికీ ఇంపార్టెంట్. ఇది ఇక్కడ ఇల్లీగల్ మానిటరీ గెయిన్స్ మళ్ళీ టోటల్ సేల్ రీటైల్ షాప్స్ పంతొమ్మిది ఇరవై నాలుగు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు క్యాష్లో తీసుకున్నారు. దాంట్లో ఓన్లీ ఇరవై మూడులో ఆరు వందల పదహైదు కోట్లు అంటే point six two percent digital payments అయినాయి. కూరగాయలు కూడా తోపుడు బండిలో ఈరోజు పేటిఎం లేకపోతే గూగుల్ పే సో మెనీ ఇవి వచ్చేసాయి. అలాంటిది only four point six two చేశారు. ఇవన్నీ కూడా cash transactions, government retail outlets. What is the reason? ఏవైతే అక్కడ నేను చెప్పానో ఇష్టానుసారంగా షాప్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళది తయారు చేసి ఒకటి ట్యాక్స్లో పే చేస్తే తక్కువ ఆదాయం వస్తుంది. పదహారు పర్సెంట్ మాత్రం దీంట్లో మీరు చూసినప్పుడు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ సిక్స్టీన్ పర్సెంట్ ప్రైజింగ్లో మా వాళ్ళు తయారు చేశారు. ఒక బ్రాండ్ తీసుకొని T I Mansion House rarest spirit French ban brandy దానిపైన రేట్ క్యాలిక్యులేట్ చేశారు. రెండు వందల ఇరవై రూపాయలు అమ్మేదానికి పదహారు పర్సెంట్ ఖర్చు అవుతుంది. బేసిక్ ఖర్చు డిస్టిలేషన్కి అవి జరిగేది పదహారు పర్సెంట్. ఎనభై నాలుగు పర్సెంట్ ట్యాక్సులు కానీ ఎక్సైజ్ కానీ ప్యాకింగ్ మీద కలెక్ట్ చేసుకునేది కానీ వేరియస్ టైప్స్ ఉంటుంది. అంటే అందులో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో ఎంత ఎన్డిపిఎల్ వెళ్ళిందో దాన్ని బట్టి ఎనభై ఆరు పర్సెంట్ ప్రాఫిట్ వస్తుంది. ఎక్కడికి పోయిందో అర్థం కా- అందుకే ఆ పద్దెనిమిది వేల కోట్లు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. ఓన్లీ నామినల్ ఒక రెండు కేసులు పెట్టారు. Twenty government retail liquor shops తొమ్మిది జిల్లాల్లో పెట్టారు ఎన్డిపిఎల్. నలభై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అది ఒక నా ఉద్దేశం అయితే మనం చాలాసార్లు వెళ్ళాం, బిల్లు అడిగాం, లేకపోతే ఇంకోటి చేశాం. అడిగితే హౌస్ అరెస్ట్, లేకుంటే అక్కడ అరెస్ట్ చేశారు. ఎక్కడ బిల్లులు ఇవ్వలేదు. మనం కస్టమర్గా పోయినా కూడా బిల్లు ఇచ్చే పరిస్థితులు లేరు. ఆన్లైన్ పేమెంట్స్ అసలే యాక్సెప్ట్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ this is also important slide for all of us. National Crime Bureau Record Bureau data ప్రకారం suicides related to alcohol and drug addiction two thousand twenty two hundred percent increase అయింది కంపేర్ టు ఎయిటీన్, వంద శాతం పెరిగిపోయినాయి.
National family health sir survey పంతొమ్మిది ఇరవై ఒకటి, emotional, physical or sexual violence by husbands when drunk often seventy six point four zero percent of women, fifty nine forty fifteen to forty nine women suffer అయ్యారు. అండ్ తాగిన వాళ్ళు ఎంత వేధించారో మనం ఎన్నోసార్లు చెప్పాం. అదే ఈ రికార్డు కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. Seventy six point four zero percent women feel అయ్యే పరిస్థితికి వచ్చారు. లివర్ రెండు వేల ఇరవై మూడు మొత్తం సర్వే చేస్తే కంపేర్ టు పంతొమ్మిది కంటే యాభై రెండు పర్సెంట్ పెరిగాయి. కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇరవై మూడులో చేస్తే యాభై నాలుగు పర్సెంట్ పెరిగాయి పంతొమ్మిదితో కంపేర్ చేసినప్పుడు. ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆత్మహత్యలు జరగడం, ఇంకొక పక్కన ఆడవాళ్ళపైన అత్యాచారాలు కానీ, బెదిరించడం కానీ, శారీరకంగా సఫర్ చేయడం, లివర్తో సఫర్ కావడం, కిడ్నీతో చనిపోవడం, ఈ చనిపోయినాయని చెప్పి అవన్నీ జరిగాయి. ఇక్కడ మీరు చూసి O P in G G H Guntur alcohol drug de addiction సెంటర్లో ఒకసారి స్టడీ చేస్తే ఇరవైకి మూడు వందల నలభై మూడు ఉన్నాయి, ఇరవై మూడుకి నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు పెరిగాయి, పదమూడు వందల పర్సెంట్ పెరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఇక్కడ ఇది ఒకటైతే ఇక్కడి నుంచి ఇంకా అప్పులు చేయడం మొదలుపెట్టారు. మొత్తం నాన్ కన్వె కన్వర్టబుల్ డిబెంచర్స్ కింద ఏపీఎస్బిసిఎల్ ఫండ్ రైజింగ్కి వెళ్ళారు. మొత్తం రెండు వీళ్ళకు వచ్చిన డబ్బుల్ని నేరుగా తీసుకోవడం మొదలుపెట్టారు, బయట కూడా బారో చేయడం మొదలుపెట్టారు తాకట్టు పెట్టి. ఫస్ట్ సిరీస్ ఫస్ట్ వచ్చి పదేళ్ల బాండ్ తొమ్మిది పాయింట్ ఆరు రెండు పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎనిమిది వేల మూడు వందల ఐదు కోట్లు అడిగారు, మొబిలైజ్ చేశారు. అదే మరి C series two nine point six two percent. Series త్రీకి పోయే కొందికి ఎవడు రాలా. ఇక్కడ దానికంటే ముందు మీరు చూస్తే కమిషన్, ఈ డబ్బులు మొబిలైజ్ చేయడానికి commission one point four four percent ఇచ్చారు, నూట అరవై ఆరు కోట్లు పే చేశారు కమిషన్. దాంట్లో కూడా కమిషన్ ఉందని తెలియదు మరి, అంటే ఏ విధంగా పోయారో వీళ్ళని ఇంకా లెక్కలేనితనం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్స్ అన్ని పది డిపార్ట్మెంట్స్, ఇవన్నీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు తీసి ఇక్కడ ఇన్వెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు first A P E P D C L pension and gratuity trust, ఆ డబ్బులు తీసి ఇక్కడ పెట్టుబడి పెట్టించారు. A P S P D C L pension and gratuity trust, A P Genco provident fund trust, A P Genco provident fund trust, ఈ విధంగా వాళ్ళ దగ్గర ఉండే డబ్బుల్ని తీసిచ్చారు. దానికి కూడా మాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఇంట్రెస్ట్ రేట్ అక్కడ వచ్చేదానికంటే దీంట్లో తక్కువ వస్తూ ఉందని. ఒరిజినల్గా అక్కడ వచ్చేదానికంటే తక్కువ వస్తే అది ఎంప్లాయీస్కి కూడా నష్టం. అలాంటి నష్టం వచ్చినా పర్వాలేదు, వీళ్ళ పర్పస్ సర్వ్ కావాలని వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ వచ్చినప్పుడు ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు at the rate of eight point five percent. అదే వాళ్ళు బయట ఇన్వెస్ట్ చేస్తే బాండ్స్ అవన్నీ కూడా మార్కెట్ బాండ్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేస్తే nine point six two percent వస్తుంది. అంటే దగ్గర దగ్గర one point one two percent ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టే పరిస్థితి వచ్చారు. సంవత్సరానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నష్టపోతున్నారు వాళ్ళు. ఇక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి పది కోట్లు అంటే పది ఇంటూ పదిహేళ్ళు ఇరవై ఐదు ఇంటూ పదిహేళ్ళు వేసుకుని రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టించి వాళ్ళకు నష్టం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ ఇది కాకుండా ఇంకొక పక్క మీరు చూస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు జీవో ఇవ్వడం, ఏఆర్ఈటి రెవెన్యూస్ టెన్ డిపోస్ నుంచి ఎస్క్రో అకౌంట్ ఇచ్చేసారు. ఆ ఎస్క్రో అకౌంట్ నేరుగా డిపార్ట్మెంట్కి వస్తుంది, ప్లస్ వన్ డేలో మళ్ళా ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అప్పుకి వెళ్ళిపోతుంది. ఆ ఎస్క్రో అకౌంట్ ఒకటి ఓపెన్ చేశారు. అది కూడా టెక్నికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ చూపించి డైరెక్ట్గా పంపించే పరిస్థితికి వచ్చారు. అమౌంట్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసింది పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల తొంభై ఆరు వేలు ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు కొత్త రూట్ ఒకటి పెట్టారు, స్పెషల్ మార్జిన్ ఇది ఒకటి పెట్టి తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి ఆన్వర్డ్స్ దీన్ని డబ్బులు నేరుగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ అకౌంట్లో దగ్గర దగ్గర ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు డైరెక్ట్గా పంపించే పరిస్థితికి వచ్చారు. ఇందులో కూడా పదహైదు వేల నూట ముప్పై నాలుగు కోట్లు వెల్ఫేర్ స్కీమ్స్కి, మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు N C D principal and interest payment కోసం పంపించే పరిస్థితి వచ్చారు.
అంటే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మోసం చేసి ఇరవై ఐదేళ్లు పదేళ్లు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ఆ అప్పులు కట్టడానికి ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ వే ఫార్వర్డ్ మీరు విన్నారు ఏం జరిగిందని. ఎక్కడ కూడా భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఫ్రాడ్ ఎవరు చేసుంటారని నేను అనుకోను. నేనైతే వినలేదు ఇంతవరకు నా నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో అంత పెద్ద ఫ్రాడ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలి. Restructuring of the excise department, single line of control తీసుకొచ్చి ఎఫిషియెంట్ ఫంక్షనింగ్ కోసం ఏమేం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఎస్టాబ్లిషింగ్ కాంప్రహెన్సివ్ క్వాలిటీ కంట్రోల్, ప్రజల ఆరోగ్యం కోసం దీన్నంతా కూడా మనం ఆలోచించి ఒక సింగిల్ లైన్ ఒకటి, ఇంకో ప్రొడక్షన్ కానీ, సప్లై చైన్ కానీ, ప్రైమరీ డిస్టిలరీస్ కానీ, ఈఎన్ఏ కానీ, ఐఎంఎఫ్ఎల్ కానీ, డిస్టిలరీస్ కానీ, క్వాలిటీ ఇవన్నీ కూడా చెక్ చేసి అది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ట్రాన్స్పోర్ట్ ప్రొక్యూర్మెంట్ పాల ట్రాన్స్పరెంట్ ప్రొక్యూర్మెంట్ పాలసీ, ఇది కూడా డిమాండ్ డ్రివన్ కింద ఎట్లా చేయాలి అనేది ప్రొక్యూర్మెంట్ పాలసీ ఇష్టానుసారంగా అలాట్ చేయడం కాకుండా పద్ధతి ప్రకారం చేయాలి. అదే మాదిరిగా షాపులు, బార్లు పాలసీ కూడా తీసుకురావాలి. Re examining liquor pricing policy కూడా ఏ వెరైటీ ఎట్టు ఉండాలి, మళ్ళీ పేదవాళ్ళకి అందుబాటులో ఎట్టు ఉండాలి, అవన్నీ కూడా తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. Next, special campaign against illicit liquor N D P S పైన కూడా మనం చేయాలి. ట్రాకింగ్, ట్రేసింగ్ ఎట్లా చేయాలనో ప్రాపర్గా చేసే పరిస్థితి రావాలి. డిజిటల్ పేమెంట్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం, నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ని రివ్యూ చేయడం, ఎట్లా దాన్ని మనం చేయగలుగుతాం అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. డీ అడిక్షన్ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టాలి. పెట్టి ఇవన్నీ కూడా కంట్రోల్ చేసే పరిస్థితి రావాలి. అప్పుడే మనకు కొంతవరకు కంట్రోల్ వస్తుంది. Next, investigation into the allegations, అవినీతి, ఎన్డిపిఎల్, దీన్ని ఏం చేయాలనో సభ్యులు మీరు కూడా చెప్పండి. మీరందరూ చెప్పిన తర్వాత దీన్ని ఏ విధంగా ప్రక్షాళన చేయాలి, ప్రజల్లో ఏ విధంగా ఎడ్యుకేట్ చేయాలో మనం చేస్తే తద్వారా రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పు చేయాలంటే భయపడే విధంగా డెమాన్స్ట్రేటివ్గా చేయడం మనందరి బాధ్యత. దానికి గౌరవ శాసనసభ్యులు మీరున్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. అందరం కలిసి సమిష్టిగా ఆలోచించి దీన్ని టోటల్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి ఇలాంటి చేయాలంటే భయపడే విధంగా డెమాన్స్ట్రేటివ్గా చేస్తే తప్ప ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. వీటికన్నిటికీ సమాధానం విష్ణుకుమార్ రాజు గారు అడిగిన దానికి సమాధానం ప్రజా చైతన్యం. తప్పు చేసిన వాణ్ణి కఠినంగా శిక్షిస్తేనే ఈ దేశంలో మనకు ఒక పద్ధతి ఉంటుంది.